చిన్ని బాబుకి ప్రీ షూట్.
హాయ్, ఈరోజు సిద్ధుబాబుకి బర్త్డే షూట్ అంటే ప్రీ బర్త్డే షూట్ చేస్తారు కదా, అది పెట్టుకున్నాము. యాక్చువల్గా ప్లానింగ్స్ అంటే ఏం లేవు. వాడి బర్త్డే ఇప్పుడు జూన్ 1కి ఉంది కదా, సో ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ 27th, అందుకనే చేపిద్దాం కదా అని చిన్న ఐడియా వచ్చి అన్నయ్యని పిలిపిస్తే అన్నయ్యకి చెప్పినాం. అన్నయ్య ఫోటోగ్రాఫర్. అన్నయ్య మరి ఇట్లా కావాలనుకుంటున్నాం అంటే సరే మీరు రెడీ అయి ఉండండి నేను వస్తానన్నారు. సో యాజ్ it ఈస్గా ఇట్లా చెప్పిండు. మేము ఇట్లా రెడీ అయి ఉన్నాం ఊరికనే, వాడు హైలైట్ అయితే చాలు, మేము సింపుల్గా ఎంత సరిపోతుంది. సో ఎలాంటి ప్లానింగ్ లేదు కదా, ఎట్లా ఉంటుంది ఎక్కడ తీస్తారు అన్నది ఆ ప్రొసీజర్ అంతా కూడా నేను మీకు ఒకసారి షూట్ చేసి చెప్తా. మీకు హెల్ప్ అయితే హెల్ప్ అవ్వచ్చు, లేదంటే మా కష్టాలను చూసి కొంచెంసేపు నవ్వుకోండి, ఓకేనా? Do watch.
First మనకు కావాల్సింది డ్రెస్సెస్ కదా, అందుకే ఒక నచ్చిన ఒక 5-6 డ్రెస్సెస్ తీసుకొని ఫస్ట్ స్టూడియోకి అయితే వెళ్దాము. మా భూపాలపల్లిలో ఒక స్నాప్ స్టూడియో అని ఉంటుంది పిల్లల కోసం, అంటే సపరేట్గా ఈ థీమ్స్ తోనే ఉంటది. సో అక్కడ ఒకసారి మాట్లాడదాము అన్నట్టు బయలుదేరినాం.
స్టూడియో బంద్ ఉన్నది, తీపించుకోవాల్సింది ఇందులో. చెయ్యి ఫోన్ చేయి డాడా. క్లోజ్ ఫోటోషూట్ అంటే స్టూడియో అనుకున్నాం కదా, అలా చెప్పకుండా వచ్చినాం, అందుకే వాళ్ళు ఓపెన్ చేసుకుని ఉంటారు కదా. స్టూడియో క్లోజ్ అయింది, ప్లాన్ హ్యాస్ చేంజ్. ఇటు ఉండురా.
ఇండోర్ వీళ్ళు స్టూడియో ఓపెన్ చేసేంత వరకైనా outdoor లో చూద్దామని చెప్పేసి మా దగ్గర జెన్కో అని ఉంటది, మంచి ప్లేస్ ఉంటది అక్కడ, మంచి గార్డెన్ ఉంటది, గ్రీనరీ ఉంటది. సో చూద్దామని వెళ్తున్నాం.
యాక్చువల్గా జెన్కోకి వెళ్ళినాము చూడడానికి, జెన్కోకి వెళ్ళినాం కానీ అక్కడ కొంచెం బయట వాళ్ళు లేదు అని అన్నారు. సో మనకెందుకు ప్రాబ్లం, వచ్చిన ప్రాబ్లం ఎందుకని మళ్ళీ కాల్ చేస్తే ఆ స్టూడియో వాళ్ళు వచ్చేసిండ్రు. సో అక్కడ ఒకసారి ఇండోర్ ఫస్ట్ అయితే outdoor అనుకున్నాము, కానీ ఎండ కొంచెం బీభత్సంగానే ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ టైం ఎంత తెలుసా, టైం 11:49 అవుతుంది. ఈ టైంలో కొంచెం ఎండ, అంటే ఎండ లేకపోయినా ఆ వేడి తెలుస్తుంది కాబట్టి బాబుగారు కొంచెం సపోర్ట్ చేస్తాండ్రు కాబట్టి ఇండోర్లో అయితే ఆడిపిద్దామని, అంటే ఇండోర్లో ఫోటో షూట్ చేసుకుందామని వెళ్తున్నాం. వెళ్దామా? సరే సరే. అక్కడ అసలు ఏమేమి ఉన్నాయి లోపల, ఏమి యాక్సెస్ ఉన్నది, ఎంత తీసుకుంటారు, గంట గంటకా లేకపోతే రోజుకా అన్నది కూడా నేను ఒకసారి క్లియర్గా మెన్షన్ చేస్తా, చూడండి. చలో స్నాప్ స్టూడియోలోకి వచ్చినాం కదా, ఇక్కడ అసలు డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. ఆ థీమ్స్ అని ఒకసారి చూపెడతా మీకు. ఒకటేమో ఇది కేజ్ది, అండ్ ఇదేమో కిచెన్ సెట్. కిచెన్లో మరి కూర్చోడానికి అయితే ఏం లేదు, జస్ట్ నిలబడడానికే ఉన్నాయి. అరే నడుపుతున్నావారా? ఇదేమో మన పియానో సెట్, మంచిగా ఉంది, ఇది కూడా బాగుంది. ఇదేమో హాస్పిటల్, అండ్ ఇది మన కేక్ స్మాష్కి ఉంటుంది కదా. వన్ అనే బ్లాక్స్ కూడా ఉన్నాయి, ఇందులోనే పెట్టి ఉంది బ్లాక్స్ అని. అన్ని బ్లాక్స్ మంచిగా ఉంది. అంటే ఇది ఫోటో కూడా ఎగ్దం పడుతుంది, బాగుంది. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా.
కారు, బైక్ నిలబెడుతున్నాడా? అమ్మ లేచిండు సిద్ధు బాబు, లేచి లే లే లే. టబ్లు, ఇది ఏమైనా క్రికెట్ స్టేడియం కూడా ఉన్నది. ఇదంతా ఒక్క రూమ్లో మాత్రమే. అండ్ పక్కన ఇంకొక రూమ్ కూడా ఉంది, అందులో అయితే ఉయ్యాల నాకు మస్తు నచ్చింది.
థీమ్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, కానీ మేము వచ్చేసరికి కరెంట్ పోయింది. సో ఇంకా ఏది ఆన్ అవ్వడానికి అంటే లైట్స్ కూడా ఆన్ అవ్వడానికి లేదంట, అందుకే ఇంకా బయటకు వెళ్ళాల్సి వస్తాను.
కరెంట్ మాత్రం చాలాసేపు పడుతుంది, ఇంకా రావట్లేదు. కరెంట్ వస్తే మాత్రం ఒక్క 2 అవర్స్లో తీసేసుకొని వెళ్ళిపోదాం అన్నది ఐడియా. చూద్దాం ఇంకెంత టైం పడుతుందో. అక్కడ కరెంట్ రాలేదు, సరే outdoor చేసుకుందామని పోతే అంతలోపు ఇగో ఒక వికెట్ డౌన్ అండ్ ఇంకో వికెట్ డౌన్. ఇక మొత్తం రెండు ఏమైనా పనికి వస్తుందని రెండు ప్రాప్స్ అయితే ఎత్తుకొని వచ్చినాము. ఇప్పటికీ వీడియో ఆపేస్తున్నా, మళ్ళీ వాళ్ళు లేసినాక మళ్ళీ యాక్టివ్ అయినాక మళ్ళీ తీద్దాం, ఓకేనా? ఇట్లా ఉంటుంది అంతే, కామన్. మనం కొంచెం ఓపిక తెచ్చుకోవాలి అంతే. సరేనా, బాయ్.
ఇంకా వాళ్ళని మళ్ళీ పడుకోబెట్టి మళ్ళీ ఏమైనా తినిపించి మళ్ళీ ఫ్రెష్ చేసేసరికి ఆల్మోస్ట్ 1:40 are 2 అయింది. ఇంకా అప్పుడు బయలుదేరినాం మళ్ళీ జెన్కోకి. కొంచెం పర్మిషన్ తీసుకున్నాం వేరే వాళ్ళ దగ్గర. సో ఈ ఒక్క ఫోటో షూట్ కాబట్టి చేసుకోవచ్చు అని అన్నారు, అందుకనే ఆ ప్రొసీడ్ అయ్యి వచ్చేసినాం.
అక్కడ నుండి ఒక రెండు ప్రాప్స్ ఎత్తుకొచ్చినామని చెప్పాను కదా, ఇది ఒకటి పంకిన్ ఒకటి, మన బైక్, దాంతోపాటు ప్లే మ్యాట్, ఇది మాది, ఇది కెమెరా బ్యాగు పట్టుకొచ్చినాం అంతే.
బైక్, మ్యాట్.
Siddhubabu is having his best time, అందుకనే దా అంతలో చిన్ని పాపని కొంచెం రెడీ చేద్దామని వెళ్తున్నాం కారు దగ్గరికి. కారులో ఆల్మోస్ట్ అన్నీ ఒక ఏంటి చదువుకోవడానికి అన్నీ తీసుకొచ్చిన కదా. చిన్నమ్మ ఇప్పుడు ఎట్లా రెడీ అవుతావు నువ్వు? రెడీ అవుతావా? ఏం డ్రెస్ ఇదే డ్రెస్ వేసుకుంటావా? అట్లనే చిన్నోడికి కూడా ఫ్రాక్ అమ్మాయిలాగా రెడీ చేపిస్తే బాగుంటుంది కదా, ముద్దుగా ఉంటారు కదా, అందుకని అట్లా చేపించడానికి చిన్న ఫ్రాక్ తీసుకున్నా.
యాక్చువల్గా అయితే ఇద్దరిది ఇలాంటిది అంటే సేమ్ డ్రెస్ ఉంది ఇద్దరికి పర్పుల్లో. ఇదేమైనా మంచి ఒక ఫోటో తీపిచ్చి ఫ్రేమ్ కట్టిద్దామని ఐడియా ఉండే, కానీ అసలు లాస్ట్లో తీపిచ్చినాం కదా, అస్సలు సపోర్ట్ చేయలే, కనీసం వాడు అసలు ఏమీ వేసుకోలేదు. అందుకే ఈ ఒక్కటి ఎప్పుడైనా మళ్ళీ పెట్టించుకుందామని ఇంకా వదిలేసినాం. ఇంకా మిగతా అసలు వీడియో తీసే ఛాన్స్ కూడా లేకుండే, అటు వాళ్ళిద్దరిని పట్టుకోవడము, ఇటు మమ్మల్ని ఏమైనా పోజులు పెట్టమంటే అది పెట్టడం, చాలా టయర్డ్ అయిపోయినాం ఇప్పటికే, అందుకే ఇంకెళ్ళిపోతున్నాం.
ఇన్ని గంటలు కూర్చుంటే ఎంత ఒక outdoor షూటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇండోర్ షూటింగ్ ఉన్నది. దానికన్నా ముందు జస్ట్ ఒక చిన్న break. We need break. Siddha needs break,
సిద్ధని
Myra needs break, photographer needs break, నాన్న needs break.
నాకు బ్రేక్ వద్దు, నాకు బ్రేక్ కంటిన్యూ.
But we want. బయట నుండి ఇంటికి వచ్చేసరికి ఈ వికెట్ డౌన్, ఈ వికెట్ డౌన్, ఇది అలసిపోయిన వికెట్, ఇది కనుమరుగైన వికెట్, ఇది స్టిల్ ఫ్రెష్ కదా
అంతే అంతే.
అవుతుంది అంత లేదు.
అంతే. మళ్ళీ outdoor అయితే అయిపోయింది. రేపైనా ఈవినింగ్ వరకైనా ఇండోర్ది చూస్తాం. So hope you like the video. ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మ మంచిగా ఏం చేసి పెట్టింది. ఇగో కూర చూడు, కూర కోడిగుడ్డు మస్తు ఉంటుంది, సూపర్గా తినేసి.